తీసుకున్నారులే,
కొంచెం కొంచెం
మాల మహాగర్జన జయప్రదం చేయండి. మన యొక్క కందుకూరులో జరిగేటువంటి మాలల మహాగర్జన.
చెప్పు ఆ మాట.
హలో మాల, హలో మాల, హలో మాల.
చెప్పేది.
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్.
ఓకే.
ఆదివారం జరగబోయే మాలల మహాగర్జన సభను విజయవంతం చేయండి. రేపు కందుకూరులో జరిగే బహిరంగ సభను వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకించండి క్రిమిలేయర్ విధానాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై మాల, జై మాల. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, రేపు కందుకూరులో మధ్యాహ్నం రెండు గంటలకి మాలలు మహాగర్జన అనే పేరుతో ఒక పెద్ద కార్యక్రమాన్ని, బహిరంగ సభని నిర్వహించడం జరుగుతూ ఉంది. కనుక ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు, అలానే క్రిమిలేయర్ విధానాన్ని ఎస్సీ కులాల్లో కూడా అమలు చేసుకోవచ్చు అని ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ యావత్ మాల జాతి అంతా కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, అదేవిధంగా దేశంలోని పంతొమ్మిది పైగా రాష్ట్రాలు కూడా ఈ వర్గీకరణని, ఈ క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రిజర్వేషన్లు అన్ని కులాలు, ఈ ఎస్సీ కులాలన్నీ కూడా అంటరానితనం, అస్పృశ్యత, పేదరికం ఇలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వీళ్ళు సమాజంలో మనుషులు మనిషిగా కూడా చూడని సమాజంలో ఉన్నారు. వీళ్ళు ఈ రిజర్వేషన్ ఫలాలు పొంది వీళ్ళు సమాజంలో అందరితో ఒక సుహృద్భావంతో, ఒక మంచి వాతావరణంతో సాటి మనుషులకు గుర్తింపు పొందాలి, అలానే ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మాత్రమే రిజర్వేషన్లు పెడితే ప్రభుత్వం ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది కుట్రల వల్ల ఈ వర్గీకరణ చేసి ఎస్సీల్లో మరీ ముఖ్యంగా పేద వర్గాలను చీల్చి భవిష్యత్తులో వీళ్ళు రాజ్యాధికారం వైపు పయనించకుండా చేయాలని, రానున్న రోజుల్లో ఈ రిజర్వేషన్ ఫలాలు ఈ పేదలకి అందకుండా మరీ ముఖ్యంగా వీళ్ళని విడగొట్టి రిజర్వేషన్ ఫలాలను లేకుండా చేయాలనే కుట్రలు జరుగుతున్నాయి. వీటి మొత్తాన్ని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి మాల కులం ఈ కుట్రలన్నింటినీ గమనించి ఈ కుట్రలకు వ్యతిరేకంగా ఏకమవుతా ఉన్నారు. పల్లెల్లో నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఈ మాలలంతా ఏకమవుతున్న క్రమంలో భాగంగా సెప్టెంబర్ పద్నాలుగున ఒంగోలులో ఒక పెద్ద అవగాహన సదస్సు పెట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా జిల్లాలో రెండో సభని రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి నిర్వహిస్తూ ఉన్నారు. కావున జిల్లాలో ఉన్న సోదరులంతా కూడా, మాల సోదరులంతా కూడా ఇది మన మాల జాతికి జరగబోయే అన్యాయం మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఈ పేద వర్గాలకి, ఈ దళితులకి, ఈ అంటరాని వాళ్ళకి వాళ్ళకి వ్యతిరేకంగా జరిగే కుట్రగా భావించి ఐక్యంగా మనంతా కూడా ఆ సమావేశంలో బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేసి మాలల సత్తా చాటి భవిష్యత్తులో మాలలకు సంబంధించి దళితులకు సంబంధించి ఎలాంటి కుట్రలు చేసినా కూడా మేము సహించమని చెప్పని ఒక మెసేజ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, ఈ కేంద్ర ప్రభుత్వాలకి అందజేయాల్సిన బాధ్యత ఉంది. కనుక ప్రతి మాల సోదరులు ప్రతి కుండు కుటుంబం నుంచి ఒకరు తప్పకుండా పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.
రిజర్వేషన్ని వ్యతిరేకిస్తూ మరియు క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తూ హలో మాలా చలో కందుకూరు ఇరవై నాలుగు నవంబర్ ఆదివారం రెండు గంటలకి భారీ బహిరంగ సభ జరుగుతున్నది. దీనికి రెండు రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుంచి అందరూ కూడా తరలి రావాలని మేము మనవి చేస్తున్నాము. ఆల్రెడీ పదిహేడో తారీఖు జరగాల్సిన బహిరంగ సభ సైక్లోన్ ఎఫెక్ట్ వలన ఇరవై నాలుగో తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అందుకని ఈ సభకి తెలంగాణ నుంచి ముఖ్య అతిథులుగా, ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్య అతిథులుగా దాదాపు ఆ ఆరుగురు వాళ్ళలో నలుగురు ఎమ్మెల్యేలు వస్తున్నారు. ప్లస్ జూపూడి ప్రభాకర్ రావు ఎస్ ఎక్స్ఎమ్మెల్సీ వస్తున్నారు. నెక్స్ట్ గడ్డం వివేక్ గారు చెన్నూరు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. నెక్స్ట్ వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు అయినటువంటి కేఆర్ నాగరాజు ఐపీఎస్ రిటైర్డ్ గారు వస్తున్నారు. మన కాంబ్లే గారు, దిగంబర్ కాంబ్లే గారు వస్తున్నారు, సమతా సైనిక దళ్. అండ్ ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారు అయినటువంటి కే బిఎన్ విజయ్ కుమార్ గారు వస్తున్నారు. Retired I P S I A S officer Vijay Kumar గారు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా రేపు మీటింగ్కి వచ్చేసి అత్యధికంగా జనాభాతోటి ఈ మాలల సింహగర్జన బహిరంగ సభకి అందరూ తరలి వచ్చి ఈ ఒంగోలు నుంచి కానీ, నెల్లూరు నుంచి కానీ, ఇటుపక్క నార్త్ ఆంధ్ర, ఉత్తర మొత్తం అన్ని చోట్ల నుంచి వచ్చి ఈ మీటింగ్ని జయప్రదం చేసి ఒకసారి ఈ గవర్నమెంట్కి సరైన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాము. డిఎస్సి నోటిఫికేషను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని మాల ఉద్యోగుల సంఘం మరియు మాల మహానాడు డిమాండ్ చేస్తున్నది. జై మాలా, జై మాలా.
ప్రియమైన మిత్రులారా, రేపు అనగా నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఆదివారం కందుకూరులో మాలల మహా